హలో హాయ్ నమస్తే అండి. ఈరోజైతే బచ్చలాకుతో కందిపప్పు ఎలా చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం అయితే 2 కట్టల బచ్చలాకును శుభ్రంగా కడిగి తురిమి పక్కన పెట్టుకోవాలి. ఒక 5-6 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, ఒక వెల్లుల్లిపాయ కూడా పొట్టు తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ముందుగా కుక్కర్లో అయితే ఒక గ్లాసున్నర నేనైతే పొట్టు కందిపప్పు తీసుకున్నానండి. కందిపప్పు శుభ్రంగా కడిగి ఒక గ్లాసున్నర కందిపప్పుకు 2 గ్లాసులన్నర నీళ్ళు అయితే పోసుకొని 3 విజిల్లు వచ్చేంత వరకు అయితే మెత్తగా ఉడకబెట్టుకోవాలండి. పప్పు ఉడికిన తర్వాత శుభ్రంగా కడిగి తురిమి పెట్టుకున్న బచ్చలాకును, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని మళ్ళీ ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలండి. ఈలోపు మనం పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయల్లో కొంచెం జీలకర్ర వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోవాలండి. 2 నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టుకున్న రసంనైతే ఇంతకుముందు మనం ఉడకబెట్టుకున్నాం కదండి, బచ్చలాకు కందిపప్పు మిశ్రమంలో అయితే వేసుకొని ఒక టేబుల్ స్పూన్నర కారము, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక చిన్న కరివేపాకు వెమ్మర వేసుకొని ఒక 5 నిమిషాల పాటు సన్నని మంటపై అయితే ఉడకనివ్వాలండి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం పప్పు అయితే ఉడికిపోయినట్టేనండి. పప్పుకు పోపు వేసుకుంటే బచ్చల కూర పప్పు అయితే రెడీ అవుతుందండి. పోపు వేసుకోవడానికి ఒక గిన్నె పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని 4 ఎండుమిర్చి కొంచెం ముక్కలుగా చేసుకొని వేసుకోవాలండి. ఎండుమిర్చి వేసిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయను కూడా వేసుకొని ఒక 2 కరివేపాకు రెమ్మలు వేసుకొని పావు టీ స్పూను పసుపు వేసుకొని కొంచెం వేగనివ్వాలండి. ఇవన్నీ వేగిన తర్వాత మనం ఉడకబెట్టి పెట్టుకున్న బచ్చల కూర పప్పు ఉంది కదండి, దాన్ని వేసుకుంటేనైతే బచ్చల కూర పప్పు అయితే రెడీ అవుతుందండి. అంతేనండి. వేడి వేడి అన్నంలోకైనా చపాతీలోకైనా బచ్చల కూర పప్పు అయితే హెల్తీగా రెడీ అండి. ఇలాంటి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇవ్వండి.